Pawan కళ్యాణ్ గారు నిజమైన రాజకీయ నాయకుడిగా మారిపోయారు. నిజమైన రాజకీయ నాయకుడు అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, రాజకీయం చేస్తేనే నిజమైన రాజకీయ నాయకుడు, నటిస్తే నటుడు. ఆయన ఆల్రెడీ నటుడుగా సక్సెస్ అయిపోయారు. కాకపోతే ఇప్పుడు ఎందుకు నిజమైన రాజకీయ నాయకుడు అంటే, రాజకీయ నాయకులు ఇప్పుడున్న మాట తర్వాత ఉండదు. ఎన్నికల ముందు ఒక మాట మాట్లాడతారు, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడతారు. ఇంక్లూడింగ్ ఎవరైనా సరే, Jagan అయినా Chandrababu అయినా ఎవరైనా సరే. కాకపోతే ఆ కోవలోకి Pawan వస్తారా రారా అనుకుంటే తాజాగా వచ్చేశారు అన్నట్టుగా ఉంది. ఎందుకంటే తాజాగా అయినా జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనే పదాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. అసలు ఆ మాట నేను అనలేదు అంటున్నారు. కానీ ఒకప్పుడు ఆయన అన్నారా లేదని ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఆ మాటలు మళ్ళీ బయటికి తీసి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేస్తాం, నీతిగా నిజాయితీగా వెళ్తాం, ఒక్క రూపాయి కూడా ఇవ్వం ఎవరికి, ఓటుని కొనం మేము అన్నారు. కానీ ఇప్పుడు మీ ఇష్టం, ఓటు కొంటారా లేదో మీ ఇష్టం అంటున్నారు. డబ్బులు లేకుండా ఎన్నికలు నిర్వహించడం అనేది అసలు సాధ్యం కాదు అంటున్నారు. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనే మాటని మొత్తం ఆయన మూట కట్టి పక్కన డస్ట్బిన్లో పడేశారు. ఇప్పుడు ఇదే సంచలనం అవుతుంది. ఒక రకంగా ఆయన మాటలను తప్పుపట్టట్లేదు, కానీ ఆయన మాట మార్చారా లేదంటే ఆలస్యంగా నిజం తెలుసుకున్నారా అనేది ఇక్కడ చర్చ. ఎందుకంటే దేశ రాజకీయాల్లో ఎవరైనా సరే డబ్బులు ఖర్చు పెట్టకుండా రాజకీయాలు చేయడం అనేది అసాధ్యం. ఎందుకంటే నీతిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, కానీ మాకు డబ్బులు ఇచ్చేయాలి అనుకునే ప్రజలే ఎక్కువ. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలే అలా అలవాటు చేస్తున్నాయి డబ్బులు ఇవ్వడం. ఓటుకి 100 రూపాయల దగ్గర నుంచి 50 రూపాయల దగ్గర నుంచి ఈరోజు 2000 3000 వరకు వెళ్ళిపోయింది. అంటే ఒక ఓటుకి సంబంధించి అది ఒక రకంగా చట్ట విరుద్ధమే అయినా చట్ట వ్యతిరేకమైన జరుగుతుందా లేదా అనేది ఇక్కడ కీలకం. ఓపెన్గా అందరికీ తెలిసిన విషయమే. అంటే ఓట్లను కొనేస్తున్నారు ఒక రకంగా. ఇప్పుడు సంక్షేమం ఇస్తున్నారు అంటే, ఉచితాలు ఇస్తున్నారంటే ఎందుకు ఇస్తున్నారు? రేపొద్దున ఓటేస్తారనే. అలాగే ఎన్నికలకు ముందు కూడా వాళ్ళకి ఇచ్చే తాంబూలాలు, వాళ్ళకి ఇచ్చే తాయిలాలు ఇస్తే కానీ ప్రజలు ఓట్లేసే పరిస్థితి లేదు. అలా అలవాటు పడ్డారు. అలా అలవాటు చేసిన ఈ రాజకీయ పార్టీలు. అది ఆలస్యంగా చేసుకున్నారా Pawan కళ్యాణ్ గారు అంటే అవుననే అనుకోవాలి. ఏది ఏమైనా ఇప్పుడు మేము కూడా డబ్బులు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మేము కూడా రేపొద్దున్న రాజకీయాలు చేయబోతున్నాం ఎన్నికల ముందు, ఎందుకంటే మా అంతిమ లక్ష్యం గెలవడం అని ఓపెన్గా చెప్పేశారు Pawan కళ్యాణ్ గారు. మరి చూడాలి.